బలమైన వాయుగుండంగా మన రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. ఈరోజు ఆదివారం నుంచి బుధవారం ఈ మధ్యలో ఇలాంటి వర్షపాతం అయితే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది సెంటర్గా తీసుకున్నాము అంటే ఆంధ్ర అలానే వచ్చేసి ఒడిశా బార్డర్లోకి వస్తుంది.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి అన్న దాని గురించి వివరంగా మాట్లాడుకుంటామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తున్నాను. దాంతోపాటుగా వచ్చేసి రాగల రోజుల్లో మనకు అల్పపీడనం యొక్క ప్రభావం వచ్చేసి చాలా విపరీతంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి అందరికీ చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్ మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ మీ యొక్క బంధువులకు కానీ ఈ వీడియోని షేర్ చేయండి. చాలా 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 ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇస్తున్నాను. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని గమనిస్తే అంటే అప్పర్ ఎయిర్ సర్క్యులేషన్ అంటే ఉపరితల ఆవర్తన ప్రాంతం వచ్చేసి మెల్లగా మనకు ఈ పక్కన అంటే బంగాల్ ప్రాంతం వైపుగా కదులుతుంది. ఈ వెస్ట్ బెంగాల్ వైపుగా కదిలి మనకేమవుతుందంటే పశ్చిమ బెంగాల్ నుంచి ఇలా ఒడిశా వైపుగానే వెళ్ళే అవకాశాలు ఉంటున్నాయి. లేదా మనకు ఆంధ్ర వైపుగా అంటే కోస్తాంధ్రలోని మధ్య కోస్తాంధ్ర జిల్లాల వైపుగా వెళ్ళే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. అంటే ఇరువైపులా మనకు ప్రభావం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ రెండిటి మధ్యలో ఎక్కడైనా క్రాస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అమలాపురం అంటే కోనసీమ నుంచి మనకేమంటే అప్ టు మనకు పరద్వీప్ ఈ మధ్యలో అంటే ఈ యొక్క అల్పపీడనము బలపడి ఒక బలమైన వాయుగుండంగా మన రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. దాంతోపాటుగా అదేలాగానే ఏమంటే మన రాష్ట్రం నుంచి అప్ టు ఒడిశా ఈ మధ్యలో ఎక్కడన్నా ఇది తీరాన్ని తాకే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది ఎందుకంటే ఇది ఋతుపవనాల కాలంలో వస్తుంది కాబట్టి, బలమైన వాయుగుండంగా వస్తుంది కాబట్టి డెఫినెట్గా వర్షాలు కూడా చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా గత కొన్ని నెలలుగా వస్తున్న అల్పపీడనాల కాదు ఇది, చాలా బలమైనది. చాలా యొక్క అంటే వర్షాల వలన చాలా యొక్క అంటే విస్తీర్ణతలో మనకు పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తలు వహించాల్సిన అవసరం కూడా చాలా ఉంది ఈ యొక్క బలమైన వాయుగుండం వలన. ఇక్కడ మనం చూస్తే ప్రస్తుతానికి ఉపగ్రహ చిత్రాన్ని చూసినామంటే ఆంధ్రాలోని మనకు ఉత్తర భాగాల నుంచి ఈ యొక్క మేఘాల కూటమి వచ్చేసి రాయలసీమ వైపుగా పయనిస్తోంది. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి ఈరోజు ఉదయం అంటే నేను రాత్రి మిడ్ నైట్కి ఈరోజు ఉదయానికి తీస్తున్నప్పుడు ఈ వీడియో తీశాను. సో ఆ టైంలో చూస్తున్నప్పుడు మనకేమంటే ఇలా ఈ యొక్క బలమైన మేఘాలు వచ్చేసి మెల్లగా రాయలసీమ జిల్లాల్లోకి ప్రవేశిస్తుంది. సో దీని వలన ఏమవుతుందంటే మనకు విస్తారంగా అయితే రాయలసీమ జిల్లాలో అయితే అంటే వర్షాలు అయితే ఈరోజు మార్నింగ్ మనం చూసాము. దాంతోపాటుగా వచ్చేసి రాగల రోజుల్లో వర్షాల యొక్క ప్రభావం అనేది తీవ్రంగా ఉండే నేపథ్యంలో ఏ ఏ ప్రాంతాల్లో ఉంటుంది అన్న దాని గురించి తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
మనకిప్పుడు రాగల 24 గంటలు ఒక్కసారి వాతావరణ పరిస్థితి తీసుకుంటే రాగల 24 గంటల్లో ఆంధ్ర telangana రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. గత కొన్ని రోజులుగా రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతుండగా ఈ రోజు కానీ రేపు కానీ కాస్తంత ఆ యొక్క భారీ నుంచి అతి భారీ కాస్త మోస్తరు నుంచి భారీకి విస్తరించనుంది. ఎందుకంటే రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మోస్తరుగా మనకు వర్షాలు ఉండే సూచనలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా నెల్లూరు కానీ ప్రకాశం జిల్లాలో కానీ అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా వచ్చేసి ఈరోజు సాయంకాలం కానీ రాత్రి కానీ అర్ధరాత్రి కానీ రేపు ఉదయం కానీ మనకు ఆంధ్ర telangana అంటే కోస్తాంధ్ర telangana రాష్ట్రాల్లో అయితే మనకు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. సాయంకాలం సమయం ఒక్కటి తీసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకు విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు అయితే ఉండే అవకాశాలు కనిపిస్తుంది. వైజాగ్కి లోపల ఉన్న భాగాలు అంటే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, దాంతోపాటుగా కాకినాడ జిల్లాలతో పాటుగా అనకాపల్లి ఇలాంటి ప్రాంతాల్లో మనకు విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు ఉంటుంది సాయంకాలం టు రాత్రి. ఈ సమయంలో ఏమవుతుందంటే మనకు సెంట్రల్ ఏపీలో అంటే గోదావరి జిల్లాలతో పాటుగా ఎన్టీఆర్, దాంతోపాటుగా guntur, అలానే బాపట్ల, పల్నాడు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. అలానే మనకేమంటే telangana రాష్ట్రంలో అయితే మనకు పూర్తి స్థాయిలో ఈరోజు సాయంకాలం రాత్రి సమయాలలో అక్కడక్కడ ఇంటెన్స్ రెయిన్ఫాల్ అంటే ఉరుములతో కూడిన వర్షాలు చాలా తీవ్రంగా ఉండే సూచనలు కూడా కనిపిస్తుంది. hyderabad తో పాటుగా hyderabad పరిసర ప్రాంతాలు కానీ లేకపోతే పశ్చిమ telangana జిల్లాలు అంటే వికారాబాద్ కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, కామారెడ్డి, అలానే వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా మనకు జోగులాంబ గద్వాల్ జిల్లా, నారాయణపేట జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. అదొక్కటే కాదు, telangana రాష్ట్రంలోని తూర్పు భాగాలైన warangal కావచ్చు, హనుమకొండ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనము విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు అయితే telangana రాష్ట్రంలో అయితే కనిపిస్తుంది. ఇది ప్రతి ఒక్క రీజియన్ వైజ్ మనం ఫోర్కాస్ట్ తీసుకుంటే ఈ విధంగా ఉంది రాగాల 24 గంటల్లో. ఇప్పుడు అసలైన విషయానికి వెళ్తాము. ఈ వారంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి అల్పపీడనం లేకుండా మనకు వర్షాలు ఎలా ఉంటుంది, అల్పపీడనం తర్వాత స్టార్ట్ అయిన తర్వాత ఏ విధంగా వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి రెండు భాగాలుగా దీన్ని విభజించాను. సో ఇప్పుడు అల్పపీడనం రాకముందు, ఇప్పుడు అల్పపీడనం ఇంకా మనకు ఏర్పడి బంగాళాఖాతంలో ఏర్పడి అది వాయుగుండంగా మారి మన రాష్ట్రం వైపుగా దగ్గరగా వచ్చే క్రమంలో మనకు వర్షాలు పెరుగుతుంది. సో ఎప్పటి నుంచి ఇంపాక్ట్ ఉంటుంది అంటే 25వ తారీఖు నుంచి అల్పపీడనం యొక్క ప్రభావం అయితే ఉంటుంది. కానీ 24 వరకు ఒక్కసారి చూసినామంటే కేవలం అల్పపీడనం దూరంగా ఉన్న అల్పపీడనం వల్ల ప్రభావం ఉంటుంది, కానీ పూర్తి స్థాయి అల్పపీడనం ప్రభావం లేని టైంలో వచ్చేసి మనకు hyderabad పరిసర ప్రాంతాలు, దాంతోపాటుగా వికారాబాద్ జిల్లాతో పాటుగా మనకు దక్షిణ telangana జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఉరుములతో పిడుగులతో కూడిన వర్షాలు అయితే అదొక్క ప్రాంతమే కాదు, పూర్తి స్థాయిలో telangana రాష్ట్రం వ్యాప్తంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
దాంతోపాటుగా వచ్చేసి ఆంధ్రాలో కోస్తాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా ఏమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు ఈ వారంలోని అప్ టు మనకు వెడ్నెస్డే వరకు, అంటే బుధవారం వరకు కొనసాగే అవకాశాలు. ఒక రోజు కాకుండా ఇంకొక రోజు, ఇంకొక రోజు కాకపోతే ఇంకొక రోజు, అలా మార్చి మార్చి రోజు మార్చి రోజు మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. దాంతోపాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే వర్షాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తుంది. గత ఒక 2 వారాలుగా వర్షాలు అనేవి బాగా తగ్గుముఖం పట్టాయి ఉత్తరాంధ్ర జిల్లాల్లో. ఇంకాస్త మనకేమవుతుందంటే ఇప్పటి నుంచి వర్షాలు అనేవి కాస్తంత పెరిగే అవకాశాలు కూడా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. అలానే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో చాలా రోజుల నుంచి మనకైతే వర్షాలు అనేవి కాస్తంత బ్యాక్ డ్రాప్లో అయితే ఉంది. నంద్యాలలో అయితే పడిందేమో కానీ కర్నూలు జిల్లాలో అయితే అస్సలు సరిగ్గానే వర్షాలు అయితే లేవు రాగల అంటే గత ఒక 2 వారాలుగా. కానీ ఇప్పుడు మనకు ప్రస్తుతానికైతే ఉంటున్న పరిస్థితుల వల్ల కర్నూలు నగరంతో పాటుగా కర్నూలు జిల్లాలో కూడా కొన్ని వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఈ యొక్క స్పెల్లో మనకు కనిపిస్తుంది. బుధవారం లోపల డెఫినెట్గా ఒక డే అనేది మనకు కర్నూలులో అయితే వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మళ్ళీ ఇంకా కిందకు వచ్చినామంటే మిగిలిన ప్రాంతాలు తిరుపతి కావచ్చు, చిత్తూరు కావచ్చు, లేకపోతే అనంతపురము, దాంతోపాటుగా నెల్లూరు జిల్లాల్లో తీసుకుంటే అక్కడక్కడ మాత్రమే సాయంకాలం రాత్రి సమయాలలో వర్షాలు ఉంటుంది. సో ఈ విధంగా మనకు బుధవారం వరకు, అంటే ఈరోజు ఆదివారం నుంచి బుధవారం ఈ మధ్యలో ఇలాంటి వర్షపాతం అయితే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది అల్పపీడనం లేకుండా. అల్పపీడనం ఉంది అని అంటే రెండు విధాలుగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే అల్పపీడనం మనకి ఏ ప్రాంతం వైపుగా వస్తుందన్న దాని గురించి ఇంకా క్లారిటీ లేదు. మనం ఒక్కసారి చూసినామంటే అల్పపీడనం వచ్చేసి నేను చెప్పిన విధంగానే తీసుకుంటే అల్పపీడనం వచ్చేసి మన రాష్ట్రంలోని మధ్య కోస్తాంధ్ర నుంచి ఒడిషా మధ్యలో ఉండే అవకాశాలు ఉంటున్నాయి. ఇప్పుడు ఒడిషా ప్రాంతానికే వెళ్ళిందనుకోండి, మన రాష్ట్రంలోని ఉత్తర భాగాల్లో మాత్రమే వర్షాలు ఉంటుంది. అలానే telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాల్లో మాత్రమే వర్షాలు ఉంటుంది. ఒడిషా కాకుండా ఇంకా కాస్త దిగువకు వచ్చి మనకు కోనసీమ కావచ్చు, లేకపోతే కాకినాడ వైపుగా వచ్చిందంటే పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే 100% చూసే అవకాశాలు ఉంటున్నాయి. సో కాబట్టి అల్పపీడనం ఎక్కడ ఉంటుంది అన్న దాని గురించి ఇంకా మనకు అంతగా క్లారిటీ లేదు కాబట్టి ప్రాబబిలిటీ ఫోర్కాస్ట్ అనేది ఇస్తున్నాను. ప్రాబబిలిటీ ఫోర్కాస్ట్ అంటే ఏంటంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే విధంగా అప్డేట్ అనేది ఇస్తున్నాను. రాగల 24 గంటలు అయితే పక్కాగా అలానే ఉంటుంది. కానీ రాగల ఒక వారం వరకు తీసుకుంటే, అంటే వచ్చే వారం మనకు 29th వరకు, అంటే 29వ తారీఖున వరకు తీసుకుంటే మనకు వర్షాలు అనేవి రెండు విధాలుగా ఉంటుంది. ఇక్కడ చూసినామంటే ఇది మల్టీ మోడల్ ఫోర్కాస్ట్, అంటే అన్ని మోడల్స్ కలిపి ఉన్న ఫోర్కాస్ట్. దాని ప్రకారం చూసినామంటే ఉత్తర telangana వైపుగా, ఉత్తరాంధ్ర వైపుగా విస్తారంగా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే చూపిస్తున్నాయి ఈ మోడల్స్ అంతా. సో ఇదొక కేసు. ఇంకొకటి ఏంటంటే మనకు వెదర్ మోడల్స్ అన్నింటినీ మనం ఒకసారి ట్రాక్స్ గురించి ఒకసారి ఆలోచిస్తే, అంటే ఒక్కొక్క మోడల్ వచ్చేసి నేను ఇలా వెళ్తాను, నేను ఇలా వెళ్తాను, నేను ఇలా వెళ్తాను అనేసి చాలా డైరెక్షన్స్లో చూపించినాయి. సో మనము ఒకసారి అన్నింటినీ ఒకసారి పరిశీలిద్దాము. మీ ముందే నేను పరిశీలించాలనుకుంటున్నాను, నేను సపరేట్గా పోయి పరిశీలించి మీకు మళ్ళీ చెప్పాలనుకోవట్లేదు. సో ఇక్కడ ఏంటంటే గోదావరి జిల్లాకు కట్ ఆఫ్, దీని కింద ఏమీ లేదు, దీని కింద వచ్చేసి ఎలాంటి అల్పపీడనం తాకిడి ఉండదు.
అలానే ఇక్కడ చూసినామంటే మోడల్స్ అన్నీ వచ్చేసి పశ్చిమ బెంగాల్ వరకు చూపిస్తున్నాయి. అంటే మనకు మోడల్ స్ప్రెడ్ అనేది ఏమంటే అప్ టు గోదావరి జిల్లాల నుంచి పశ్చిమ బెంగాల్ మధ్యలో ఉంది. సో ఈ మధ్యలో ఎక్కడైనా ఉంటుంది ట్రాక్. సెంటర్గా తీసుకున్నాము అంటే ఆంధ్ర అలానే వచ్చేసి ఒడిశా బార్డర్లోకి వస్తుంది. కొంచెం మనకు మన రాష్ట్రం వైపుగా ఫేవరబుల్గా తీసుకున్నామంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే వైజాగ్కి చాలా దగ్గరగా వస్తుంది. మన రాష్ట్రం కాకుండా కొంచెం మనం పైకి తీసుకుంటే అంటే మనకేమంటే ఒడిశా రాష్ట్రం వైపుగా తీసుకుంటే ఆ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు ఉండే విధంగా చూపిస్తున్నారు. సో ఈ విధంగా చూసినామంటే ఇక్కడ మనకు వైజాగ్ కంటే దక్షిణ భాగంలో వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో దంచి కొడుతుంది వర్షాలు. దాంతోపాటుగా తీవ్రమైన పిడుగులతో పాటుగా మనకేమంటే వరదలు కూడా వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. కొంచెం మనకు వైజాగ్కి పైన వచ్చింది అని అంటే అప్పుడు కూడా మనకు ప్రభావం ఉండే అవకాశాలు అయితే ఉంటుంది. వైజాగ్తో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలంతా అలానే ఉత్తర telangana జిల్లాల్లో అంతా మనకు వరదలు కానీ చాలా తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశాలు ఉంటుంది. కొంచెం మనకు ఒడిశా ప్రాంతము లేదా ఒడిశా ప్రాంతం పైకి వెళ్ళింది అంటే కాస్తంత మన తెలుగు రాష్ట్రాల నుంచి కొంచెం పైన ఉన్న ప్రాంతాలు విదర్భ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒడిశా కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో ఉంటుంది. ఆ పైకి వచ్చింది అంటే మన రాష్ట్రం telangana రాష్ట్రం ఫుల్ సేఫ్గా ఉంటుంది. సో ఇలా మనము నాలుగు రకాలుగా మనకు అవగాహన లేని ఒక పక్షంలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పుడు ఉన్న మనకు గత ఒక 30 ఏళ్ళ ఒక డేటాను పరిశీలించాక ఒకసారి అవగాహన తెచ్చుకుంటే ఆంధ్ర వైపుగా వచ్చే అవకాశాలు వచ్చేసి ఒక 60% అయితే కనిపిస్తుంది. అంటే 60% మన రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, 40% వేరే రాష్ట్రం వైపుగా వెళ్తుంది. ఈ నెంబర్ని నేను వచ్చేసి రోజువారీగా మారుస్తూ వస్తాను. ప్రతిరోజు ఇస్తున్నాను కాబట్టి ప్రతిరోజు ఈ నెంబర్ని అప్గ్రేడ్ చేసుకుంటూ పోతాను. సో దాన్ని బట్టి మీకు కూడా వచ్చేసి మన రాష్ట్రం వైపుగా వస్తుందా లేదా అన్న ఒక ఆ సంఘర్షణ అనేది బాగా తగ్గుతుంది. సో ఈ విధంగా అప్డేట్ అనేది నేను ఇవ్వాలనుకుంటున్నాను రానున్న రోజుల్లో. సో మీ అందరికీ మంచి క్లారిటీ ఉంటుందనే దానికోసం నేను కూడా వర్కౌట్ చేస్తున్నాను. So thanks for watching this video. ఇంకా ఏమంటే మనం ఒకసారి హైలైట్స్ చూద్దాము. సో మొత్తం మీద మనకు మూడే మూడు విషయాలు ఉన్నాయి. ఒక విషయం ఏంటంటే మనకు రాగల 24 గంటల్లో రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అనేవి కాస్తంత తగ్గుముఖం పట్టగా, కోస్తాంధ్ర కానీ మనకేమంటే telangana రాష్ట్రంలో వర్షాలు అనేవి పుంజుకునే సూచనలు అయితే బాగా కనిపిస్తుంది. రెండో విషయం ఏంటంటే మనకు అల్పపీడనం వచ్చేసి బంగాళాఖాతంలో 25వ తారీఖునకి బాగా బలపడి మన రాష్ట్రానికి కొంచెం దగ్గరగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా మూడో పాయింట్ ఏంటంటే అల్పపీడనం వాయుగుండంగా బలపడ్డాక మన రాష్ట్రంలోకి పూర్తి స్థాయిలో ఉంటుందా లేదా ఒడిశా రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఉంటుందా, ఆ పైకి వెళ్తుందా లేదా మన రాష్ట్రంలో లోని మధ్య భాగంలోకి వెళ్తుందా అన్న దాని గురించి క్లారిటీ అనేది ఇంకా మనకు వెదర్ మోడల్స్ నుంచి మనకి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు. కాబట్టి ప్రస్తుతానికైతే మన రాష్ట్రం వైపుగా 60%, ఒడిశా రాష్ట్రం వైపుగా 40% అని పెడుతున్నాను. రేపటి వీడియోలో ఈ పర్సంటేజెస్ అన్నీ మారుతూ ఉంటుంది. సో అందరూ వీడియోస్ని తప్పకుండా ఫాలో అవ్వండి, చూడండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ అనేవి రానున్న రోజుల్లో కూడా అంటే ఇస్తానండి. Thanks for watching this video అండి.